మరొక 72 గంటల్లో తులారాశి వారు వీరిని అస్సలు వదులుకోవద్దు. కొంతమంది విషయంలో కంటికి కనిపించేదాన్ని చూసి మనం భ్రమపడుతూ ఉంటాము. ఈ రాశి జాతకులు తీయగా మాట్లాడే మాటలను నెత్తికి ఎక్కించుకుంటారు. కొంచెం కోపంగా పరుషంగా చెప్పేవారి మాటలను పక్కన పెట్టేస్తారు. నిజం ఎప్పుడూ చేదుగానే ఉంటుందని గ్రహించండి. మరొక 72 గంటల్లో ఒక స్త్రీని గాని లేదా ఒక పురుషుణ్ణి గాని మీ మాటలతో దూషించబోతున్నారు. కానీ అకారణంగా ఇదంతా చేయబోతున్నారు. మీరు తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు అనేది తప్పే అవుతుంది. ఒకవేళ తప్పు అని మీరు గ్రహిస్తే వెనువంటనే వారికి క్షమాపణ చెప్పి మీ జీవితంలోకి వారిని తెచ్చుకోండి. ఒకవేళ తప్పు కాకపోయినా వారితో మాత్రం కఠినంగా ప్రవర్తించవద్దు. కొన్ని గ్రహస్థితులు ఎలా ఉంటాయి అంటే మనం చేసేది మనకి ఒప్పు అనిపించినా ఎదుటివారికి తప్పుగా కనిపిస్తాయి. మనం ఆగి ఒక క్షణం ఆలోచిస్తే గొడవ జరిగే చోట నవ్వులు పూయించవచ్చు. వారు మీ మేలు కోరుకునేవారు అని నొక్కి వక్కానించడం జరుగుతుంది. కాబట్టి బంధాన్ని నిలుపుకునే ప్రయత్నానికి ఒక్క అడుగు వెనక్కి వేస్తే తప్పులేదు. బంధాన్ని నిలబెట్టుకోండి. ఆత్మగౌరవం దానంతటా అదే వస్తుంది. ఇంకా మీకు ఇతరత్ర ఎటువంటి సమస్యలు సందేహాలున్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.